వస్తున్నాయి బాబు.
ఇట్లా ఎవరికి ఓటు వేయబోతున్నావు మరి?
ఎవరు చేయాలి చెప్పు చెప్పు.
అంటే ఇంతకుముందు 10 ఏళ్ళు కేసీఆర్ని చూసినావు.
కేసీఆర్ చేసినాం.
అప్పుడు మాగంటికి వేసినావు ఓటు? అప్పుడు మాగంటికి వేసినావు ఓటు? మాగంటి గోపినాథ్కి వేసినావా?
కేసీఆర్ చేసినాం మేము.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది.
కాంగ్రెస్ వేయలేదు నేను,
ఎందుకే కాంగ్రెస్కి ఎందుకు ఎత్తలేవు మరి?
వేసలేదు. కేసీఆర్ చేసినాం కానీ రాలేదు ఆయన.
మరి ఇప్పుడు వాళ్ళకి వేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే కాదు, ఇప్పుడు కేసీఆర్ ఎమ్మెల్యేనే ఉండే కదా అప్పుడు. 10 సంవత్సరాలు చేసిండు, మళ్ళీ ఆయనకి వేసినాం, రాలేదు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గోపీనాథ్ ఉన్నాడు కదా, ఆయన చనిపోతే ఇప్పుడు అలా భార్యలో పడ్డది బీఆర్ఎస్ పార్టీ నుంచి, కేసీఆర్ పార్టీ నుంచి, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ఉన్నాడు. మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు ఇప్పుడు?
ఇప్పుడు కేసీఆర్కే ఇస్తాం మేము.
కేసీఆర్ పార్టీకి వేస్తావా?
కేసీఆర్.
కాంగ్రెస్ కూడా ఉంది కానీ మరి.
కాంగ్రెస్ ఉంది కానీ కేసీఆర్ మంచిగా ఉండే కదా. కేసీఆర్ మా మంచిగా చేసిండు.
ఏం మంచి పనులు చేసిండు కేసీఆర్? ఏమేమి మంచి పనులు చేసిండు మొత్తం ఇటు సైడ్?
రోడ్లు చేసే, బిల్డింగ్లు ఇచ్చే, అన్నీ ఇచ్చిండు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన నుంచి
పింఛన్ ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక వస్తలేవా పింఛన్లు ఇట్లా ఇవన్నీ?
ఏ 4 ఏళ్ళు ఇస్తానే 2 ఏళ్ళు ఇస్తున్నాడు కదా.
2000 ఇచ్చిండు.
2 ఏళ్ళే, 4 ఏళ్ళు ఇస్తున్నాడు, 2 ఏళ్ళే ఇస్తున్నాడు. మా కేసీఆర్ ఇచ్చిండే 2 ఏళ్ళే ఇస్తున్నాడు, కానీ 4 ఏళ్ళు ఇస్తాను ఇప్పుడు ఏడు ఇస్తుండు, 2 ఏళ్ళు ఇస్తుండు.
ఇట్లా రేషన్ బియ్యం వస్తున్నాయా? సన్న బియ్యం ఫ్రీ బస్ వస్తుందా మీ ఇంటి వాళ్ళకు?
సన్న బియ్యం ఇస్తున్నాడు.
కన్నా ఫ్రీ బస్ వస్తుందా మీ ఇంటి వాళ్ళకు?
ఫ్రీ బస్సా? ఫ్రీ అంటే
ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు,
పింఛన్ అది కాటి మీద వస్తుంది.
ఆధార్ కార్డు మీద పోతుర్రు. ఛార్జ్ ఎట్లున్నాయి మొగోళ్ళకు? బస్ ఛార్జీలు ఏమైనా పెరిగినాయా?
పెరిగలేదు, అప్పుడు ఉంటే ఉన్నాయి కదా.
అప్పటి లెక్కనే ఉన్నాయి.
అప్పుడు
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ఉన్నాడు, తెలుసా నవీన్ యాదవ్ నీకు? నవీన్ యాదవ్ తెలియదు.
తెలియదు నాకు, తెలియదు.
పీజీఆర్ తెలుసా? అప్పుడు పీజీఆర్ జనార్దన్ రెడ్డి ఉండే అప్పుడు బాగా. అప్పుడు ఎట్లుండే జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు?
అప్పుడు ఉండే వన్లే మంచిగానే చేసిండు.
ఎన్నేళ్ళు గెలిచిండు మొత్తం ఆయన? ఎన్నేళ్ళు ఎన్నిసార్లు గెలిచిండు ఎమ్మెల్యేగా?
ఆయన కేసీఆర్ ఎప్పుడు గెలిచిండో ఆయన కూడా ఎప్పుడు ఉంటే ఉన్నాడు కదా, 10 సంవత్సరాలు ఉన్నాడు ఆయన.
అప్పుడు ఆయన ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
మంచిగానే ఉండే అప్పుడు కూడా, మంచిగానే ఉండే అప్పుడు కూడా. బియ్యం ఇచ్చిండ్రి, మంచిగా ఇచ్చిండ్రి, మంచిగా చేసిండ్రు వాళ్ళు, మంచిగా ఇచ్చిండ్రు.
ఓకే, ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తా అంటావు.